ఇండియాతో మ్యాచ్ ఆడే విషయంలో పాకిస్తాన్ కొంచెం వెనక్కి తగ్గినట్టు కనిపిస్తోంది. లిటరల్గా చెప్పాలంటే ఐసీసీతో చర్చలు జరిపిన తర్వాత 4-5 గంటల పాటు చర్చలు జరిగాయి. ఐసీసీ, పీసీబీ, బీసీబీ అంటే Bangladesh cricket board, Pakistan cricket board వీళ్లతో చర్చలు ఆదివారం లాహోర్లోని గడాఫీ స్టేడియంలో జరిగినాయి. సో దీనికి ఐసీసీ డిప్యూటీ చైర్మన్ ఇమ్రాన్ ఖవాజా హాజరయ్యారు. సో ఐసీసీ డిప్యూటీ చైర్మన్ 2017 నుంచి చేస్తున్నారు. అప్పుడు శశాంక్ మనోహర్ కూడా ఐసీసీ చైర్మన్గా ఉన్నప్పుడు ఇతను ఇంటర్మ్ చైర్మన్గా కూడా చేశాడు. సో ఇతనికి మంచి సీనియారిటీ ఉంది, ఇతను న్యాయవాది, అడ్మినిస్ట్రేషన్ విషయంలో చాలా అనుభవం ఉంది. సో ఇతను ఏం చేశాడంటే పాకిస్తాన్ క్రికెట్ బోర్డుకి కొన్ని సలహాలు ఇచ్చాడు. అది ఏంటి అంటే ఆర్బిట్రేషన్, ఐసీసీ ఆర్బిట్రేషన్ కమిటీకి మీ డిమాండ్లను తీసుకెళ్ళండి, మీరు ఏవైతే కోరుతున్నారో వాటిని తీసుకెళ్ళండి, అంతేగాని ఇండియాతో మ్యాచ్ను మాత్రం బైకాట్ చేస్తే మీకే నష్టం జరుగుతుంది అని సూటిగా సుత్తి లేకుండా స్మూత్గా వార్నింగ్ ఇచ్చినట్టే చెప్పాడు అతను. ఎందుకంటే లీగల్గా చాలా డిఫికల్టీస్ ఫేస్ చేయాల్సి ఉంటుంది పాకిస్తాన్ ఇండియాతో కనుక మ్యాచ్ని బాయ్కాట్ చేస్తే. ఆ విషయం అతనికి తెలుసు, వాళ్ళకు కూడా వివరించాడు. ఇక దీనికి తోడు పాకిస్తాన్ ఏం చేసిందంటే ఒక 3 డిమాండ్లను కూడా ఐసీసీ ముందు పెట్టినట్టు మనకు అక్కడ మీడియా ద్వారా, లోకల్ మీడియా ద్వారా కథనాలు అయితే వచ్చాయి, మనం చూసాం వెబ్సైట్లలో. అవి ఏంటి అంటే బంగ్లాదేశ్ క్రికెట్ డెవలప్మెంట్ కోసం కొంచెం ఎక్కువ అమౌంట్ అనేది, ఎక్కువ నిధుల్ని కేటాయించాలి. సెకండ్ థింగ్, బంగ్లాదేశ్కి పార్టిసిపేట్ చేయకపోయినప్పటికీ కూడా, ఐసీసీ T20 world కప్లో పార్టిసిపేట్ చేయకపోయినప్పటికీ కూడా వాళ్ళకి ఆ కంపెన్సేషన్ అనేది ఇవ్వాలి, ఆ పార్టిసిపేషన్ ఫీజు అనేది ఇవ్వాలి. థర్డ్ థింగ్ ఏంటంటే వాళ్ళు 2028లో అనుకుంటా అండర్-19 వరల్డ్ కప్కి హోస్ట్ చేసే అవకాశాలు ఉన్నాయి వాళ్ళకి, వాటిని కంటిన్యూ చేయాలి, వాళ్ళతో బంగ్లాదేశ్కి ఆతిథ్యం ఇచ్చేలాగా చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే నిలిపివేసింది కదా వరల్డ్ కప్ని బ్యాన్ చేసినందుకు బంగ్లాదేశ్ మీద ఐసీసీ ఎట్లాగో చర్యలు తీసుకోబోతుంది. సో దానికి సంబంధించి మీరు చర్యలు తీసుకోకండి, ఆ హోస్టింగ్ రైట్స్ అయితే అలానే ఉంచండి అని చెప్పింది. సో వీటి మీద ఐసీసీ అయితే ఒకే ఒక విషయంలో అయితే సానుకూలంగా ఉన్నట్టు తెలుస్తుంది. బంగ్లాదేశ్ విషయంలో వాళ్ళకి ఐసీసీ నుంచి వచ్చేటటువంటి యాన్యువల్ షేర్ని అయితే ఆపము, అది ఎట్లాగో ఇస్తాము, కానీ ఈ పార్టిసిపేషన్ ఫీజు ఇవ్వాలంటే మాత్రం కుదరదు అని తేల్చి చెప్పేసింది. ఇక మిగతా విషయాలు కూడా ఆలోచిస్తామని చెప్పింది. సో వీళ్ళు పాకిస్తాన్కి మరి ఐసీసీ డిప్యూటీ చైర్మన్ ఇచ్చిన సలహా ప్రకారము ఆర్బిట్రేషన్ కమిటీ అంటే ఏంటంటే అది ఒక ఇండివిజువల్ బాడీ. అదేం చేస్తుంది అంటే అది డైరెక్ట్గా తీర్పేమీ ఇవ్వదు. ఈ వాణిజ్యపరమైన అంశాలు ఏవైతే ఉంటాయో వాటిని పరిశీలిస్తుంది, సాధ్యాసాధ్యాలు పరిశీలిస్తుంది. దానికోసం సపరేట్ వాళ్ళని నియమించి దీని మీద ప్రొసీడింగ్స్ చేయమని, అంటే దీని మీద విచారించమని చెప్పి కోరుతుంది. మరి అందులో వాళ్ళు కోరేది కూడా ఏంటి, ఒకవేళ పీసీబీ వాళ్ళ దగ్గరికి వెళ్ళినా కూడా, ఆర్బిట్రేషన్ కమిటీకి వెళ్ళినా కూడా అక్కడ తెలియదేముంది, పాకిస్తాన్దే తప్పు, వాణిజ్యపరంగా వాళ్ళకు చాలా పెద్ద దెబ్బ తగులుతుంది. ఇట్లా ఒక ఐసీసీ హోస్ట్ చేసినటువంటి ఒక ఐసీసీ టోర్నీలో వాళ్ళు ఎటువంటి రీజన్స్ లేకుండా ఏదో పక్క దేశము వాళ్ళు ఏదో కారణం చెప్పి తప్పించుకున్నంత మాత్రాన, బాయ్కాట్ చేసినంత మాత్రాన దాన్ని సాకుగా చూపిస్తూ వీళ్ళు కూడా ఒక పర్టికులర్గా ఒక దేశంతో మ్యాచ్ ఆడము అని చెప్పడం అయితే వాళ్ళు కూడా యాక్సెప్ట్ చేయరు. ఆ విషయం పీసీబీ కూడా తెలుసు. అక్కడికి వెళ్ళినా జరిగేదేమీ లేదు. సో డెఫినెట్గా ఇండియాతో మ్యాచ్ ఆడడానికైతే ఒప్పుకోవాల్సిందే. మరి దానికి కూడా వీళ్ళు ఇంకొన్ని కండిషన్స్ ఏం పెట్టారంటే, మోసిన్ నక్వీ చెప్పినట్టు వీళ్ళు ఆ షేక్ హ్యాండ్ ఇవ్వాలి మాతోని, ఇండియా పాకిస్తాన్తో మ్యాచ్ ఆడినప్పుడు ఖచ్చితంగా షేక్ హ్యాండ్స్ ఇస్తామని కన్ఫర్మ్ చేస్తేనే మేము మ్యాచ్ ఆడతాము, సో మాకు ఇచ్చేటటువంటి షేర్ ఇంకొంచెం ఎక్కువ ఇవ్వాలి. సో ఇట్లాంటివన్నీ కూడా గొంతెమ్మ కోరికలు కోరినట్టు తెలుస్తుంది. సో వీటికి తోడు ఇంకొక ఇంట్రెస్టింగ్ థింగ్ కూడా పాకిస్తాన్ క్రికెట్ బోర్డు అనేది ఐసీసీ ముందుకు, ఐసీసీ దృష్టికి తీసుకొచ్చినట్టు తెలుస్తుంది. అది ఏంటి అంటే, ఇండియా అండ్ పాకిస్తాన్ మధ్య బైలాటరల్ సిరీస్లు జరగాల్సి ఉంది. మరి ఆ నిబంధనను అతిక్రమించింది, ఆ నిబంధనను ఉల్లంఘించింది బీసీసీఐ అని అయితే వీళ్ళు చెప్తున్నారు. అది ఎప్పుడు నిబంధన అంటే 2013-14లో ఎంఓయు చేసుకున్నారు Pakistan cricket board and India cricket board. ఒక 6 బైలాటరల్ సిరీస్లు జరగాల్సి ఉండేది. కానీ అవి ఎందుకు మరి విఫలమైనాయి? ఆ బైలాటరల్ సిరీస్లు ఎందుకు జరగలేదు అంటే భద్రతా కారణాలు. పాకిస్తాన్లో భద్రత అనేది సరిగా లేదు, మనం చూసాం అంతకుముందు దాడులు జరిగాయి, ముంబై మీద దాడులు జరిగాయి. సో ఇట్లాంటి వీటన్నిటి కారణాల వల్ల, భద్రతా కారణాల వల్ల, సరిహద్దుల్లో కాల్పులు పాకిస్తాన్ నుంచి, సో ఇట్లాంటివన్నీ పరిగణలోకి తీసుకొని ఇండియన్ గవర్నమెంట్ బీసీసీఐతో చర్చలు జరిపి అవైతే జరగకుండా చేసింది. ఆ బైలేటరల్ సిరీస్ ఇంకా ఆడము, పాకిస్తాన్కి వెళ్ళి ఆడే పరిస్థితి లేదు, ఎందుకంటే ఇండియా ప్లేయర్స్కి అక్కడ ముప్పు ఉంది. అది ఖచ్చితంగా తీసుకోవాల్సినటువంటి నిర్ణయమే. అది కూడా అప్పుడు ఏ పీరియడ్లో జరిగింది? ఎన్ శ్రీనివాసన్ అనుకుంటా, ఎన్ శ్రీనివాసన్ ఉన్నాడు, జగ్మోహన్ దాల్మియా ఉన్నాడు అప్పుడు బీసీసీఐ ప్రెసిడెంట్గా. సో అప్పుడు షహరియర్ ఖాన్ అనుకుంటా పీసీబీ చైర్మన్. షహరియర్ ఖాన్ని వీళ్ళిద్దరు కూడా కలిసి కూడా మాట్లాడుకున్నారు, దుబాయ్లో మీట్ అయ్యారు. అవన్నీ అప్పుడు మనం వెబ్సైట్స్లో కానీ ఎక్కడైనా కానీ చూడొచ్చు ఇప్పుడు. సో అవి అప్పుడు వాళ్ళు కలిసి మాట్లాడుకొని రెండు దేశాల మధ్య బైలేటరల్ సిరీస్ జరిగేటందుకైతే వాళ్ళు చేశారు, ఆ చర్చలు జరిపారు. కానీ ఏం జరిగింది మరి? పాక్ సరిహద్దుల్లో కవ్వింపు చర్యలు చేయటము, ఫ్రీక్వెంట్గా వాళ్ళు దాడులు చేయటము ఏదో ఒక రూపంలో. మరి ఇట్లాంటివన్నీ జరిగిన తర్వాత డెఫినెట్గా అసలు పాకిస్తాన్తో క్రికెట్ సంబంధాలు అనేవి వద్దు, అది బైలేటరల్ సిరీస్లో. ఇండియా కూడా ఇక్కడ బీసీసీఐ తీసుకున్న నిర్ణయం కూడా ఐసీసీ ఈవెంట్లలో ఖచ్చితంగా ఆడతాము, ఎందుకంటే అది మిగతా అన్ని దేశాలకు సంబంధించినటువంటి విషయం కాబట్టి ఖచ్చితంగా ఐసీసీ ఈవెంట్స్లో ఆడతాము, మా దేశ పరంగా మేము ఆడము. ఇక్కడ చాలా క్లారిటీతో ఉంది బీసీసీఐ. మరి పాకిస్తాన్ ఏం చేస్తుంది ఇప్పుడు? ఇది ఐసీసీ ఈవెంట్ జరిగేది కూడా న్యూట్రల్ వెన్యూలో, ఇండియాలో కాదు కదా జరిగేది. ఇండియాలో జరిగితే వాళ్ళు బాయ్కాట్ చేయడంలో అర్థం ఉంది. కాబట్టి వాళ్ళు ఎక్కడ కూడా లాజికల్గా కూడా వాళ్ళు మాట్లాడలేకపోతున్నారు పీసీబీ. ఇది సింపుల్ లాజిక్. ఇండియా ఎందుకు వద్దంది బైలేటరల్ సిరీస్?
మనకు అక్కడ ముప్పు ఉంది కాబట్టి, టీమిండియా ప్లేయర్లకి పాకిస్తాన్లో ముప్పు ఉంది కాబట్టి మీరు మా దగ్గరికి రావద్దు, మేము మీ దగ్గరికి రాము, సెట్ అయిపోయింది మ్యాటర్. ఐసీసీ టోర్నమెంట్లో మాత్రం ఆడతాం మేము ఎక్కడ పెట్టినా, ఎక్సెప్ట్ ఇండియాలో మీరు ఆడొద్దు, పాకిస్తాన్లో మేము ఆడము. మరి అది అంతా క్లియర్గా ఉన్న తర్వాత ఇప్పుడు ఫిబ్రవరి 15న మ్యాచ్ న్యూట్రల్ వెన్యూ శ్రీలంకలోని కొలంబోలో జరగబోతుంది. అక్కడ ఏం ప్రాబ్లము? అక్కడ ప్రాబ్లం ఏమీ లేదు. ఎటొచ్చి పీసీబీ చైర్మన్ మొహసిన్ నఖ్వీ ఏదో రకంగా బీసీసీఐని బయటికి లాగటము, ఐసీసీ మీద ప్రెషర్ పెట్టి తమకు ఎక్కువ నిధులు వచ్చేటట్టుగా చూసుకోవటము, లేదా ప్రపంచ దేశాల ముందు తమ ఆధిపత్యాన్ని నిరూపించుకోవడము, లేదంటే ఇంకా మనం అంతకుముందు వీడియోలో చెప్పుకున్నాం కదా, ఏదో పిచ్చి పిచ్చి ఆలోచనలు, ఆ సమాంతర వ్యవస్థను ఏదో తీసుకొద్దాము ఐసీసీకి సమాంతరంగా బీసీబీతో కలిసి ఇంకో కొన్ని దేశాలతో, అరబ్ దేశాలతో కలిసి సపరేట్గా ఒకటి తీసుకొద్దాం వ్యవస్థ అని ఏదో పిచ్చి ప్రయత్నాలు చేస్తున్నాడు. కానీ అవైతే సాగవు, ఆ విషయం తనకి కూడా తెలుసు. కాకపోతే ఇదేంటంటే మనం జనరల్గా ఊళ్ళల్లో వాడతాం కదా భాష, కుక్క బెదిరించి చెప్పెత్తుకోపోయిందని, అట్లాంటి వేషాలు అయితే వేస్తుంది పాకిస్తాన్. అదైతే జరిగే అవసరం లేదు, అవైతే జరిగే పాసిబిలిటీస్ అయితే కనిపించట్లేదు. చివరికి ఐసీసీ వాళ్ళకి ఇచ్చిన డెడ్ లైన్ ఏంటంటే 24 అవర్స్లో మీరు ఇండియాతో మ్యాచ్ ఆడతారా లేదా చెప్పాలి. లేదు అంటే వాళ్ళ మీద తీసుకోబోయే యాక్షన్స్ అన్నీ వాళ్ళకు ముందుగానే చెప్పింది ఐసీసీ. మనం కూడా మాట్లాడుకున్నాము, పాకిస్తాన్కి చాలా చాలా నష్టం జరుగుతుంది, వాళ్ళ క్రికెట్ బోర్డుకి నష్టం జరుగుతుంది. బయలేటరల్ సిరీస్లకి మిగతా దేశాలు వెళ్ళవు, ఇంగ్లాండ్, న్యూజిలాండ్, ఆస్ట్రేలియా లాంటి దేశాలు కూడా వెళ్ళవు. ఎందుకంటే అక్కడి ప్లేయర్స్కి నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ కావాలి పాకిస్తాన్లో జరగబోయే లీగ్లో ఆడటానికి కూడా. సో ఇట్లాంటివన్నీ రీజన్స్ ఉంటాయి. వాళ్ళ ఆర్థిక వ్యవస్థ దెబ్బతింటుంది అంటే ఎస్పెషల్లీ క్రికెట్ బోర్డు ద్వారా వచ్చేటటువంటి ఆ మనీ అయితే ఖచ్చితంగా బ్యాక్ అయిపోయినట్టే, ఆ మనీ అయితే రాదు వాళ్ళకి. సో ఈ భయం పట్టుకునే కొన్ని వేల కోట్ల నష్టం జరుగుతుంది, వందల కోట్ల నష్టం జరుగుతుందన్న భయం పట్టుకునే పాకిస్తాన్ ఖచ్చితంగా మ్యాచ్ ఆడే ప్రయత్నాలు చేస్తుంది. కాకపోతే ఏంటంటే ఏదో మేకపోతు గాంభీర్యంలాగా ఈ డిమాండ్ ఎట్లాగో నెరవేరవని తెలుసు, అయినప్పటికీ కూడా డిమాండ్స్ అడగటం. బంగ్లాదేశ్ గురించి వీళ్ళెవరు డిమాండ్స్ అడగటానికి అందులో అర్థమేముంది? సో ఇది మొత్తానికైతే మరి పాకిస్తాన్కి డెడ్ లైన్ విధించింది. సో పీసీబీ చైర్మన్ మొహసిన్ నఖ్వీ కూడా పాకిస్తాన్ ప్రధానితో మాట్లాడతాడు. ఎందుకంటే వాళ్ళ గవర్నమెంటే కదా వీళ్ళని ఆడొద్దు అని అఫీషియల్గానే ఎక్స్లో పోస్ట్ చేసింది. కాబట్టి మళ్ళీ పాకిస్తాన్ ప్రధానితో షెహబాజ్ షరీఫ్, పాకిస్తాన్ ప్రధాని షెహబాజ్ షరీఫ్తో కలిసి మొహసిన్ నఖ్వీ మాట్లాడతారు. మరి ఆ మంతనాలు జరిపిన తర్వాత ఖచ్చితంగా ఇండియాతో మ్యాచ్ ఆడడానికి అయితే అంగీకరించే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. లేదు బాయ్కాట్ చేస్తామంటే వాళ్ళకే నష్టం అది. ఇక ఈ విషయంలో అయితే బీసీసీ అయితే చాలా సేఫ్గా ఉంది. మనం గతంలో చెప్పుకున్నట్టుగానే వాళ్ళు 15వ తారీఖు కొలంబోకి వెళ్తారు, టాస్కి వెళ్తాడు సూర్యకుమార్ యాదవ్. అక్కడ పాకిస్తాన్ రాకపోతే నష్టపోయేది వాళ్ళే, అన్ని రకాలుగా నష్టపోతారు. టోర్నీలో కూడా ముందుకు వెళ్ళలేరు. ఆల్రెడీ మనం చూసాము యుఎస్ఏతో మ్యాచ్లో దాదాపు ఓడిపోయినంత పనైంది పాకిస్తాన్కి.
కాబట్టి ఆ రన్ రేట్ కూడా అంత మెరుగ్గా లేదు ప్రజెంట్. సో ఇంకా ఇండియాతో మ్యాచ్ కనుక బైకాట్ చేస్తే వాళ్ళ రన్ రేట్ కూడా చాలా మైనస్లోకి వెళ్ళిపోతుంది. సూపర్ 8కి కూడా క్వాలిఫై కాదు, టోర్నీ నుంచే ఇంకా ఆల్మోస్ట్ టోర్నీనే బైకాట్ చేసిన పరిస్థితి అయిపోతుంది వాళ్ళు. కాబట్టి వాళ్ళు అందుకనే ఈ చర్యలకు పూనుకుంటున్నారు, ఏదో ఐసీసీతో మంతనాలు జరపాలని. అంతకుముందు శ్రీలంక బోర్డు కూడా వీళ్ళని అడిగింది, మీరు రాకపోతే మాకు టూరిజం పరంగా కూడా చాలా నష్టం జరుగుతుంది అని. అంటే ప్రతి దేశం కూడా వీళ్ళని ఏం అభ్యర్థించట్లే, వీళ్ళకి స్మూత్ గానే హెచ్చరికలు చేస్తుంది. ఇప్పుడు రేపు శ్రీలంక బోర్డు కూడా వీళ్ళ మీద యాక్షన్ తీసుకునే అవకాశాలు కూడా ఉంటాయి. ఎందుకంటే అర్ధాంతరంగా తమ దగ్గర జరిగేటటువంటి మ్యాచ్ని ఏ కారణాలతో మీరు బ్యాన్ చేశారు? సో ఎన్ని రకాలుగా పాకిస్తాన్కే నష్టము. మరి ఏం చేస్తుందో ఏంటో అనేది అయితే చూడాలి. బీసీసీఐ ఆల్రెడీ మనం చెప్పాం సేఫ్ జోన్లో ఉంది. వాళ్ళు రాజీవ్ శుక్లా కూడా దీని మీద ఏం మాట్లాడలేదు, ఇది ఐసీసీ చేతిలో ఉంది, ఐసీసీ ఎటువంటి నిర్ణయం తీసుకున్నా మేము దానికి అనుకూలంగానే వ్యవహరిస్తాము, మేము దీని మీద ఇంతకు మించి ఏమీ మాట్లాడలేమని కూడా రాజీవ్ శుక్లా చెప్పాడు. కాబట్టి సో ఇక్కడ క్రిస్టల్ క్లియర్గా ఉంది, పాకిస్తాన్ చేతిలోనే ఉంది నిర్ణయం తీసుకోవటమా లేదా అనేది. తీసుకోకపోతే వాళ్ళకే నష్టం, తీసుకుంటే వాళ్ళకే అది బెనిఫిట్ అయ్యే అవకాశం ఉంది. మరి మొత్తం ఈ డ్రామా జరిగినటువంటి ఈ తంతులో, మొత్తంగా ఈ తంతులో ఐసీసీ ఏం చేయబోతుందని మీరు అనుకుంటున్నారు? కాంపెన్సేషన్ ఇస్తుందా బంగ్లాదేశ్కి, లేదా పాకిస్తాన్ డిమాండ్లకు తలొగ్గుతుందా, లేదా పాకిస్తానే తోక ముడిచి ఇండియాతో మ్యాచ్ ఆడడానికి వస్తుందా? మీరేమనుకుంటున్నారో కమెంట్ చేయండి.